అయ్యప్ప, మనం చూసుకోవచ్చు కేరళ శబరిమలలో అయితే ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. సో నిజంగానే అక్కడ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? పోయిన స్వాములు ఏమైనా మీకు ఇంటిమేషన్ ఇచ్చారా? ఎట్లా ఉందన్నారు?
ఇప్పుడు ప్రజెంట్గా అయితే స్వామి శరణమయ్యప్ప. కానీ అక్కడ అంత ఫేక్ న్యూస్ అది, అర్థమైందా? అది వైరస్ వస్తుందని వాటర్కి మెదడుకి అని అది అంతా అక్కడ ఉన్న క్రిస్టియన్స్, అక్కడ ఉన్న లోకల్ పీపుల్ అనేది వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు పోయేటోళ్ళు అయితే శబరిమలకి హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాము, కంపల్సరీ దర్శనం చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ వస్తాము. అక్కడ ఉన్న అంటే ఆ పంబల మునగద్దు, అక్కడ మునగకుండా వైరస్ వస్తుందని కొంతమంది ఫేక్ న్యూస్ చేసుకుంటా అంతా ఫేక్, అది ఫేక్ అనేది పంబాలు అనేది మునుగుతారు, అవి అంతా కోరికలు నెరవేరుతారని అయ్యప్ప ఉన్నానే హండ్రెడ్ పర్సెంట్ శబరిమల వెళ్ళే వెళ్ళేది ఖాయం అది.
సో అక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉంటాయి? బాగానే ఉంటాయి వెళ్ళిన భక్తులకు కానీ స్వాములకు కానీ?
అంటే అక్కడ ఉన్న కేరళ ప్రభుత్వం అనేది సీఎం అనేది అక్కడ ఉన్న అనేది ఏర్పాటు అనేది చెయ్యరు. మామూలుగా వెళ్ళాలి, దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ ఆ ఇరుముడి ఏమి అప్పచెప్తామో అప్పచెప్పేసిన తర్వాత శబరిమల అక్కడ సన్నిధానంలో పోయి ఉన్నాము. ఎందుకంటే ఆ కేరళ ఉన్న ప్రభుత్వము అక్కడ డెవలప్మెంట్ చెయ్యనియ్యరు వాళ్ళు, అది కాదు బి అది. అక్కడ లోకల్ ఉన్న పర్సన్ ఏది ఉందో వాళ్ళు వాళ్ళ వల్లనే అంటే మామూలుగా ఉండదు.
అంటే మన కనీస సౌకర్యాలు తాగునీరు కావచ్చు, ఏదైనా మెడికల్ హెల్ప్ కావచ్చు, ఇది కూడా ఉండదా?
అంటే మెడికల్ షాప్, ఆ మెడికల్ అనేది పంబాలు ఉంటుంది కానీ మీద అనేది మామూలుగా ఆ డోలా అనేది పెద్ద మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, డోలా అనేది అది ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తుంటారు వాళ్ళు, నడిచి వెళ్తుంటాం మినిమం.
మిగతా వాళ్ళంతా నడిచి వెళ్ళాలి.
ఇక పెద్ద పాదం వెళ్తారు, పెద్ద పాదం వెళ్తుంటారు, చిన్న పాదం వెళ్తారు, చిన్న పాదం వెళ్తారు.
మీరు ఇప్పటివరకు ఎప్పుడు ఎన్నిసార్లు వెళ్ళారు?
ఇప్పుడు పదిహేడు సార్లు వెళ్తున్నాను నేను.
ఓ సో పదిహేడు సార్లు మీకు ఎప్పుడైనా ఇబ్బంది అయిందా సెవెంటీన్ టైమ్స్లో అక్కడ వెళ్ళినాక?
అంటే స్టార్టింగ్లో అప్పట్లో మాకు టూ థౌజండ్ త్రీలో అప్పుడు కొద్దిగా కొండ పడిపోయి అక్కడ అప్పుడు ప్రాబ్లం ఉండే. అప్పటి నుంచి మళ్ళా నేను పదోసారి అయినప్పుడు పులిమేడలా బస్సు రిటర్న్ అయ్యేది ఒక నూట యాభై మంది అప్పుడు సాంశరణం అయ్యారు. ఇది వైరస్ అనేది అది అంతా ఫేక్ న్యూస్ అది. ఆ పంబల మునుగ అంటే పంబల అనేది మునగద్దు అనేది అది ఫేక్ న్యూస్గా ఏదో వైరస్ అనేది వైరస్ అనేది ఏం లేదు. అక్కడ ఉన్న కేరళ ప్రభుత్వం సీఎం అంటే ఆయన క్రిస్టియన్స్, వాళ్ళకి అక్కడ డెవలప్మెంట్ చేయొద్దని అది కోరికలు. కానీ ఆ స్వామి శరణమయ్యప్ప అంతా భక్తులకు అంతా మంచిగా కావాలని మనవి. ఈ వెళ్ళిన భక్తులు మంచిగా దర్శనం చేసుకొని రావాలని కోరుకుంటున్నాం. స్వామి శరణం.
గతంలో పోలిస్తే ఆహ్, ఇప్పుడుకి చాలా అంటే ఒ ఒకేసారి అందరూ బయలుదేరినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటది. గతంలో కూడా సేమ్ ఇలాగే సిట్యుయేషన్ అన్నారు. మనం తర్వాత వెళ్ళినప్పుడు కూడా ముందు వెళ్ళిన వాళ్ళే ఆహ్, ఇబ్బంది పడతారు. నెక్స్ట్ వెళ్ళిన వాళ్ళు కొంచెం క్రౌడ్ తగ్గినాక ఆటోమేటిక్ సిట్యుయేషన్ క్రియేషన్ తగ్గిపోతది.
సో ఇప్పుడు ఏదో వైరస్ అంటున్నారు కదా, దాన్ని మనం కొంచెం ఫాలో అవుతే చాలు. దాంట్లో వాటర్లో ఏదో మునగొద్దు అన్నారు కదా, సో ముక్కు మూసుకొని మునిగితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. ప్రజెంట్ వెళ్ళిన వాళ్ళు, సెకండ్ టైం వెళ్ళిన వాళ్ళు చెప్పారు ఓకే క్లియర్, అంతా క్లియర్ అయిపోయింది, ఎలాంటి టెన్షన్ లేదు, వచ్చే వాళ్ళు ఆరామ్సే రావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, సిచ్యువేషన్ అంతా క్లియర్ అయిపోయింది, ఇప్పుడు దర్శనం కూడా మంచిగానే అవుతుందని చెప్పారు పోయిన వాళ్ళు, సెకండ్ వెళ్ళిన వాళ్ళు.
అంటే గతంలో మీరు వెళ్ళినప్పుడు అక్కడ ప్రభుత్వం మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసిందా? అంటే తాగునీరు కావచ్చు, మనం ఉండేందుకైనా గదులు కావచ్చు, అన్ని బాగున్నాయి అక్కడ ఏర్పాట్లు గతంలో మీరు వెళ్ళినప్పుడు?
తాగునీరు ఓకే, వాష్రూమ్స్ కూడా ఓకే, బట్ క్లీనింగ్ పర్పస్ ఏదైతే నీట్గా లేదు, ఫుడ్ కూడా కొంచెం సరిగా ఉండదు, ప్రాపర్గా ఉండదు. ఆ దారి వెళ్ళే దారి అంటే ఆ పంబ నుంచి పైకి వెళ్ళే దారి, ఆ, నడుచుకుంటూ వెళ్ళే దారి ఏదైతే ఉందో ఆ సర్కిల్లో మనకి సరిగా వాష్రూమ్స్ నీట్గా ఉండవు, మిగతాదంతా ఆల్వేస్ ఓకే.
నడుచుకుంటూ వెళ్ళాలి. అంటే ఏమైనా కేర్ చేసుకుంటారా మనం అక్కడ? ఏమైనా ఇబ్బందులు ఎదురైతే అధికారులకు చెప్పినప్పుడు ఏమైనా రెస్పాండ్ అవుతున్నారా అక్కడ లోకల్ అధికారులు?
కొంతమంది అయితే ఈ ఎవరైతే ఆర్మీ మన ప్రొటెక్షన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం కేర్ ఉండదు, ఆ, తోసేయడం కానీ, రాంగ్ వర్డ్ వాడడం కానీ, తిట్టడం కానీ, సమ్ ఏదో సింబల్ చూపిస్తుంటారు, వాళ్ళు తిడుతుంటారు. సో అది ఒకటి మార్చుకుంటే మిగతాదంతా ఆల్వేస్ బెటరే. సో తెలుగు వాళ్ళు అంటే ఫస్ట్ మనకి అక్కడ మర్యాద లేదు. మోస్ట్ ఏంటంటే తెలుగు వాళ్ళు ఆంధ్ర నుంచి కానీ, రాయలసీమ నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, ఏ లోకల్స్ నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రం తెలుగు ఏదైతే ఉన్నారో వాళ్ళకి మర్యాద లేదు.